నమస్తే, welcome to T S N News. Rajendranagar Gandipet మండలంలోని రాజా పుష్ప అపార్ట్మెంట్ సొసైటీ వాసులు ఏర్పాటు చేసిన సమావేశంలో పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. రాజపుష్ప అపార్ట్మెంట్ వాసుల సంపూర్ణ మద్దతు బీజేపీకే ఉంటుందని ఆయన అన్నారు. స్థానిక సమస్యలు అపార్ట్మెంట్ వాసులను అడిగి తెలుసుకున్నారు. ఒక అవకాశం ఇవ్వండి, రాజేంద్రనగర్ నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తానని అపార్ట్మెంట్ వాసులకు హామీ ఇచ్చారు.
జరిగింది. ఇక్కడ అసోసియేషన్ మెంబర్స్, రెసిడెంట్స్ అందరు కలిసాము. అందుకే బయట పెద్దగా ఉండే వాన పడుతుంది, అందుకే లోపలికి వచ్చాము. కానీ ఈరోజు వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీ చాలామంది సపోర్టర్స్ అనుకోండి, కొంతమంది ఇటు అటు లేని వాళ్ళు. కానీ పార్టీ విధానం, పార్టీ సిద్ధాంతం పైన చాలా డిస్కషన్స్ అయినాయి. అయితే ఒకటి మాత్రం వాస్తవం, మోడీ గారికి ఒక సిద్ధాంతం, బీజేపీకి ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం నుంచి ఒక దిక్కు డైరెక్షన్ ఉంటుంది. ఆ దిక్కు డైరెక్షన్ మనం అంగీకరించినా అంగీకరించకున్నా కూడా అందరికీ అందరికీ మోడీ డైరెక్షన్ అయితే తెలుసు. ఇటు అటు వాళ్ళకు అదే డైరెక్షన్ మీద పోతారు. మోడీకి అంగీకరించిన వాళ్ళు నమ్ముతారు మోడీ ఆ డైరెక్షన్, మోడీకి వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఆయన డైరెక్షన్స్ అయితే తెలుసు. ఇద్దరికీ మోడీ మీద నమ్మకం ఉన్నది. ఆయన ఇదే డైరెక్షన్లో పోతాడు, ఆయన తిరగరు, అడుగు దాటాడు, అడుగు దారి తప్పడు, అదే దారి మీద పోతాడు. మోడీ సపోర్టర్స్, మోడీ వ్యతిరేకించిన వాళ్ళు. కానీ అదే మోడీ అపోజిషన్ పార్టీస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకే తెలియదు, ప్రజలకు తెలియదు. రోజు ఒక డైరెక్షన్ మారుతుంటారు. దేని మీద కూడా వాళ్ళు టోటల్ కన్ఫ్యూజింగ్. ప్రతి ప్రతి దాని మీద వాళ్ళు సెక్యులర్ అంటారు, కానీ యూసీసీని వ్యతిరేకిస్తారు. యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే దేశం మొత్తము మతాలకు అతీతంగా ఒకటే చట్టం ఉండాలి, అది చాలా సెక్యులర్, కానీ దాన్ని వ్యతిరేకిస్తారు. కానీ మమ్మల్ని అన్సెక్యులర్ అంటారు, వాళ్ళని సెక్యులర్ అంటారు. వాళ్ళు రామ్ మందిరం పోవాలని కొంతమంది, పోవద్దని కొంతమంది, వాళ్ళు కన్ఫ్యూజ్డ్. కొంతమంది వాళ్ళు ట్రిపుల్ తలాక్ తీయొద్దు, అది మంచిదే అని కొంతమంది, కొంతమంది ట్రిపుల్ తలాక్ తీసేయాలి, ఇది పాత ఘోరమైన చట్టం అని.
ఇక్కడ చూడు మనం.
ప్రతి దాంట్లో వాళ్ళ కన్ఫ్యూజన్, ఒక్క దాంట్లో వాళ్ళకే తెలియదు. కాశ్మీర్ మన దాంట్లో ఉండాలన్నా లేకుంటే వారికి వేరే చట్టం ఉండాలి, కొంతమంది అంగీకరిస్తారు, కొంతమంది అంగీకరిస్తారు. లాస్ట్కు హైదరాబాద్లో వాళ్ళ క్యాండిడేట్ ముస్లిం క్యాండిడేట్ పెట్టాలన్నా హిందూ క్యాండిడేట్ పెట్టాలన్నా అది కూడా కన్ఫ్యూజన్. ఇక్కడ వాళ్ళు కవితని అరెస్ట్ చేయాలి, లిక్కర్ స్కామ్ తప్పని తెలంగాణ అంటారు, మళ్ళీ ఢిల్లీకి పోయే వరకు అదే లిక్కర్ స్కామ్ని కేజ్రీవాల్ని సపోర్ట్ చేయాలని. Total confusion. And ఈ కన్ఫ్యూజన్ కేవలము ఆ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ కూడా అదే కన్ఫ్యూజన్. వాళ్ళకు రోజు ఏ ఏ పాట పాడతారో తెలియదు. కొన్నిసార్లు చిన్న రాష్ట్రాలు వ్యతిరేకిస్తారు, కొన్నిసార్లు చిన్న రాష్ట్రాలు వాళ్ళు అంగీకరించి విభజన చేస్తారు. ప్రతి దాంట్లో కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్ వల్లనే వాళ్ళు ఓడిపోతున్నారు. ఈ క్లారిటీ వల్లనే బీజేపీ మోడీ గెలుస్తున్నారు.
Right sir.
అవినీతి పరులను అంతమొందించాలని చెప్పేసి మోడీ గారు అంటున్నారు.